మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి ఈ రాత్రి వేళ దేవుని వాక్యం చూస్తున్న మీకు అందరికీ ప్రభు పేరట హృదయపూర్వకమైన వందనాలు. తిరుపతి జిల్లా తిరుపతి రూరల్ మరి తుమ్మలూరు గ్రామంలో కుటుంబ ప్రార్థన కూడికగా ఈ రాత్రి వేళ దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి ప్రభు మాకు అనుగ్రహించబడినటువంటి భారాన్ని బట్టి, సంఘానికి ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి ప్రభుకే అనంత మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. మన జీవిత దినాలలో దేవుని యొక్క కరుణ ఎంతైనా అవసరం. ఇప్పుడు వింటున్నటువంటి వార్తలు, ఇప్పుడు చూస్తున్నటువంటి విపత్తులు, ఇప్పుడు చూస్తున్నటువంటి భూకంపాలు, ఇప్పుడు చూస్తున్నటువంటి వానలు, ఇప్పుడు చూస్తున్నటువంటి ప్రమాదాలు, ఇప్పుడు చూస్తున్న రోగాలలో ఎక్కువగా దైవ కరుణ లేకపోతే ఒక మానవుని యొక్క మనుగడ బ్రతకడము అసాధ్యం. అందువలన దేవుని యొక్క కరుణలో, దేవుని యొక్క దయలో మనం ఈ లోకంలో బ్రతకాలి. ఎందుకంటే మన ఆనందాలను, మన సంతోషాన్ని, మన తృప్తిని లోకము ఏం చేస్తుందంటే అది చెడగొట్టే విధంగా, పడగొట్టే విధంగా చేస్తుంది. పరిశుద్ధులుగా మనం ప్రభుతో ఆరాధిస్తున్నప్పుడు, ప్రభును కూడి ఘనపరుస్తున్నప్పుడు, ప్రభువుని హెచ్చిస్తున్న మన జీవితాలలో అనేకమైనటువంటి విపత్తులు కూడా జరుగుతాయి. భక్తి కొరకైనటువంటి విపత్తు జరుగుతుంది. ఊహించారా మీరు ఎవరైనా విజయవాడ వరదలతో, ఆకలి దప్పులతో అలమటిస్తుందని మీరు ఎన్నడైనా ఊహించగలిగారా? అంతెందుకంటే ఒక మూడు సంవత్సరాలకు ముందు ఇదే తిరుపతి ప్రాంతం మా ఇంట్లోనే నీళ్ళు వచ్చింది. అర్థమైందా? మేము కూడా ఇల్లు వదలవలసిన పరిస్థితి. ఎన్నడూ కూడా మేము అనుకోలేదు అంత నీళ్లును నా బాల్య దశలో చూశాను, నేను ఒకటో తరగతిలో చూశాను. అంటే ముప్ప దాదాపు ముప్పై సంవత్సరాలకు ముందుగా అట్టి నీళ్లు నేను చూసిన వాడిని. తిరిగి నలభై సంవత్సరాలు పైబడిన తర్వాత మరలా ఆ స్థితిని నేను చూడగలుగుతున్నానంటే ఏ రోజు ఎప్పుడు ఎవరికి ఏది జరుగుతుందో తెలియదు. మీ జీవము ఏ పాటిది? అందుకే మీ జీవము క్రీస్తులో ఏమై ఉండాలి? దాచబడి ఉండాలి. మన జీవాన్ని సైతాను దొంగిలించకూడదు. వాని చేతుల దగ్గరికి మన ఆత్మను వెళ్లకుండా మనల్ని మనం కాపాడుకోవడానికి ఎక్కడరా భాగ్యం అంటే అది దేవాలయంలో తప్ప మరెక్కడా జరిగేది కాదు. కనుక ఈ రాత్రి వేళ ఈ కుటుంబానికి దేవుని వాక్యాన్ని ప్రభు పాదాల దగ్గర ఉదయకాలం నుంచి నేను ఆలోచిస్తూ, ప్రభువా ఏ వాక్యం చెప్పమంటావు? అనేక మదిలో నా మనసులో దేవుడు నాకు ఉంచిన పదాలు చాలా ఉండగా దేవుని వాక్యంలో ఇప్పుడు ప్రభు నన్ను మాట్లాడేటువంటి విషయాలు మత్తయి సువార్త ఇరవై అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం నుంచి ముప్పై నాలుగు వచనం దాకా మనం చదువుకుందాం. మత్తయి సువార్త ఇరవై అధ్యాయము ఇరవై తొమ్మిది నుంచి, వారు యెరికో నుండి వెలుచు ఉండగా బహుజన సమూహము ఆయన వెంట వెళ్ళెను. ఇదిగో త్రోవ ప్రక్కన కూర్చున్న ఇద్దరు గుడ్డివారు యేసు ఆ మార్గమును వెలుచున్నాడని విని, ప్రభువా, దావీదు కుమారుడా, మమ్మను కరుణించుమని కేకవేశాను. ఊరకుండమని జనులు వారిని గద్దించరు గాని వారు, ప్రభువా, దావీదు కుమారుడా, మమ్మను కరుణించుమని మరీ బిగ్గరగా కేకవేసిరి. యేసు నిలిచి వారిని పిలిచి, నేను మీకేమి చేయగోరుచున్నానని అడుగగా వారు, ప్రభువా, మా కన్నులు తెరవవలననిమనిరి. కాబట్టి యేసు కనికరపడి వారి కన్నులు ముట్టెను. వెంటనే వారు దృష్టి పొంది ఆయన వెంట వెళ్ళిరి. ఈ వాక్యమును ప్రభు మన వినికిడిలో ఆశీర్వదించుగాక. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మహాగణుడైన తండ్రి, ఈ రాత్రి వేళ విజయవాడ ప్రాంతం కొరకై ప్రభువా మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రతిరోజు వారి పక్షాన మేము విలపిస్తూ ఉన్నాం. ఆక్రందనలో ఉన్నారు ప్రభువా, అవసరాల్లో ఉన్నారు తండ్రి, అక్కరలో ఉన్నారు ప్రభువా. వారి జీవితాల్లో ఆ ఆప్తులు కోల్పోయి, అండ కోల్పోయి, నివాసాన్ని కోల్పోయి, ఇల్లు కూలిపోయి, ఇల్లంతా కూడా వస్తువులన్నీ పాడైపోయి, వెహికల్, జీవనాధారం కొందరు చెబుతున్నప్పుడు వారి హృదయంతరంగాలో నైనా పెళ్ళుమని ఏడుపులు, కేకలు, ఆర్తధ్వనులు వింటున్నాం. వారికి తండ్రి ప్రభు మీరు సహాయం చేయండి. వారందరినీ కూడా మీరు ఆదరించండి. వ్యక్తుల ద్వారానో ప్రభుత్వాల ద్వారానో మీరు మాట్లాడి సహాయం చేయండి. ఈనాడు ఎంతో భాగ్యవంతులు ఉన్నారు, ధనికులు ఉన్నారు, ఐశ్వర్యవంతులు ఉన్నారు ప్రభువా. ధారాళంగా విరాళాలు ఇవ్వడానికి అట్టి మనసును మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. వస్త్రాలు లేకుండా బట్టలు తడిచిపోయి, నీరు ప్రభు సరైనటువంటి నీరు లేక బాధపడుతున్నారు. మేము ఏ స్థితిలో ఉన్నామంటే నువ్వు కనికరం ప్రభువా, అందును బట్టి నీకు వందనాలు. జీవిస్తున్నామంటే నీ కృప ప్రభువా, అందును బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. కొద్ది నిమిషాలు ఈ కుటుంబంతో మీరు మాట్లాడమని, నేర్పించమని, సహాయం చేయమని వాక్యమైనటువంటి యేసుక్రీస్తు నామమును బట్టి ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. చదవబడినటువంటి లేఖన భాగాన్ని మనము గమనించగా ఇక్కడ దేవుని వాక్యాన్ని మనం గమనిస్తుంటే యేసు ప్రభు వారు సశరీరుడుగా ఈ లోకములో ఉన్నప్పుడు ఆయన అనేకమైనటువంటి ప్రాంతాలు తిరిగినట్టుగా చూస్తూ ఉన్నాం. చెప్పండి, కొన్ని ప్రాంతాలు ఆయన తిరిగింది. బైబిల్లో చాలా పేర్లు, ప్రాంతాలు కొన్ని పేర్లు కూడా రాయబడ్డాయి. ఆయన తిరిగిన ప్రాంతాలు ఏమండి మీరు కావాలంటే చూడవచ్చు. నాలుగు సువార్తలు చదివితే యవనస్తులకు ఒక ప్రశ్న, యేసు ప్రభు వారు ఎన్ని ప్రాంతాలు తిరిగాడో మరొకసారి రాసుకురండి రేపు వారానికి.
యేసు ప్రభు వారు అనేక గ్రామాలు తిరిగారు. కొన్ని అవుట్లేని చెప్తాను నేను. ఆయన బేత బేతనియా గ్రామానికి వెళ్ళాడు, కపెర్నహూముకు వెళ్ళాడు, గలిలయాకు వెళ్ళాడు, నజరేతుకు వెళ్ళాడు, యాయీరు వెళ్ళాడు. ఇప్పుడు మనం చూస్తే యెరికో వెళ్ళాడు ఆయన. యేసు ప్రభు వారు అనేకమైన ప్రాంతాలు తిరిగాడు. యెరికో కొండ ప్రాంతం మరి చూస్తున్నాం. అంత మాత్రమే కాదు, యెరికో కొండ ప్రాంతము ఉన్నప్పటికీ కూడా ఆ కొండ ప్రాంతాల మధ్యలో కూడా తిరిగాడు. అర్థం చేసుకోవాలి. యేసు ప్రభు వారు కొండలు ఎక్కాడు, లోయలు దిగాడు, సముద్రాల ప్రయాణం చేశాడు, సరస్సుల ప్రయాణం చేశాడు, నదుల ప్రయాణం చేశాడు. యేసు ప్రభు వారి యొక్క సేవా జీవితం మానవుడుగా ఉన్నప్పుడు, సశరీరుడుగా ఉన్నప్పుడు ఆయన జరిగించినటువంటి సేవ కేవలం ఎందుకు ఆయన తిరిగాడంటే అనేకుల్ని కరుణించాలని, అనేకుల్ని ఆయన ఏం చేయాలంటే వారిని ఆశీర్వదించాలని. వారి జీవితాలు వాళ్ళ బ్రతుకులు చూస్తుంటే దేవుడు తట్టుకోలేక ఓర్చుకోలేకపోయాడు. ఆయన ఎంతో బాధతో, ఎంత వేదనతో, ఎక్కంతో, ఎంతో దుఃఖముతో కుములుతున్నట్టుగా చూస్తూ ఉన్నాం. యెరికో అనేది ఒక శాపమైనటువంటి ప్రాంతం. యెరికో ప్రాంతంలో ఎవరు ఎక్కువగా ఉండేవారు చెప్పండి? ఎవరు ఎక్కువగా ఉంటారా? గుడ్డోళ్ళు ఎక్కువగా ఉంటారడా? ఆ యెరికో పట్టణం మంచి ధనిక ప్రాంతం. భిక్షాటన చేసేవారు ఉన్నారు అక్కడ. మీకు ఉదాహరణకు ఇంకొక అవుట్ నేను కూడా చెప్తా. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం మనం ఎరుగుదామా? దావీదు కుమారుడా నన్ను కరుణించని కేక వేస్తే బర్తిమయి గుడ్డివాడి కేక దేవుడు విన్నాడట్టుగా మరొక మాట. అతడు ఎక్కడ వాడు? యెరికోలో ఉన్నవాడే. యెరికోలో ధనవంతుడు ఉన్నాడు. మరెవరు ఆయన? జక్కయ్య ఉన్నాడు. పంతొమ్మిదవ అధ్యాయం లూకా సువార్తలో. అంటే ఆ ప్రాంతం ఏ ప్రాంతం ఇప్పుడు మీరు చెప్పాలి? అది ధనిక ప్రాంతం. ధనికులే చోట ఎవరున్నారు? భిక్షగాళ్ళు కూడా ఉన్నారు. అంటే భిక్షగాళ్ళు ఎవరు అంటే అక్కడ అంధులు చూస్తున్నాం. అంటే భిక్షగాళ్ళు అంటే కళ్ళున్నవారు కాదు, కళ్ళు లేనివారు, తమ జీవితంలో తాము ఏ పని చేయలేని వారు, నిస్సహాయులుగా ఉన్నవారు, ఎదుటి మీద ఆధారపడిన వారు, అడుక్కునేవారు. ఒక మాట చెప్పాలంటే యాజ్ అ బెగ్గర్, భిక్షాటన చేసేవారు ఉన్నారు. కారణం వారి పొట్ట కొట్టి కొరకు, కారణం వారి బతుకు తెరువు కొరకు. ఒకవేళ వారి కుటుంబాలు ఉన్నాయో లేమో అవుట్ ఆఫ్ క్వశ్చన్. ఏదేమైనా వారు బ్రతకాలంటే ఒక పూటగా ఉంటే అన్నం పెడతారు, మరి రెండో పూట ఎవరు పెడతండి? ఏ రోజైనా బంధువులు ఒక రోజు రెండు రోజులు ఉంటేనే మర్యాద, మూడు రోజులు నాలుగు రోజులు వారం ఉందనుకో ఉండే ప్రేమ కూడా అంతే. కాబట్టి విలువను కోల్పోయే పరిస్థితి కాకుండా వారు భిక్షాటన చేస్తున్నట్టుగా చూస్తున్నాం. యెరికోలో భిక్షాటన చేసేవారు ఉన్నారు. వారు కూడా ఎలాంటివంటే అంధులు, గుడ్డివారు, కళ్ళు లేవు, కళ్ళు లేవు కాబట్టి వాళ్ళు అడుగుతున్నారు, అయ్యా యేసు ప్రభు వారిని కూడా ప్రత్యేకంగా అడిగారు. అది కూడా ఏమడిగారంటే, వాళ్ళ భిక్షాటనలు అడిగింది ఏదో తెలుసా? అందరూ లోకంలో ఉన్నప్పుడు ధనం అడిగి ఉంటారు, కానీ ఇప్పుడు ఏమడిగారో తెలుసా వాళ్ళు? అయ్యా మా కళ్ళు కావాలి అడిగారు. అంటే ఈయన ఎలాంటి దేవుడు అంటే అద్భుతాలు చేసేటటువంటి ప్రభునటువంటి యేసు క్రీస్తును ఈ గుడ్డి వారు ఇద్దరు ఎరిగారు. వాళ్ళ పేరు రాయబడలేదు. యెరికోలో బర్తిమయి గుడ్డివాడని పంతొమ్మిదవ అధ్యాయంలో రాయబడుతున్న లూకా సువార్తలో, ఇప్పుడు మత్తయి సువార్త ఇరవై అధ్యాయంలో ఇద్దరు గుడ్డివారిని రాయబడింది. కానీ పోలిక కంపారబుల్ ఒకే విధంగా ఉంది. ఆ గుడ్డివాడు పిలిస్తే నిలిచాడు, ఈ గుడ్డోళ్ళు పిలిస్తే కూడా నిలిచాడు. అంటే ఇప్పుడు మొత్తానికి ఎంతమంది గుడ్డోళ్ళు ఉన్నారు? ముగ్గురు గుడ్డోళ్ళు ఉన్నారు. కళ్ళు లేని కొండ ఉండేవారు. ఆ గుడ్డివాడు ప్రార్థన దేవుడు విన్నాడు, ఈ గుడ్డోళ్ళ ప్రార్థన కూడా దేవుడు విన్నాడు. కళ్ళు లేని కబోదుని బాబు, భిక్ష చేయండి బాబు అని తమ యథార్థతను ఒప్పుకొని వాళ్ళు అడుగుతారు. మనం కూడా భిక్ష వేసేటప్పుడు ఎటు చూస్తాం? కాళ్ళు చేతులు బాగుండి ఓ ఏదో పది రూపాయలు ఏ పోయా నువ్వా. అదే గుడ్డి కళ్ళు లేకుండా ముఖమంతా కనిపించకుండా అయ్యా అయ్యా అని అంటే మన మనసు ఏమవుతుంది? దేవుడు వారి స్థితిని చూశాడు, వారి అంతరంగాన్ని చూశాడు, వారి బాధను చూశాడు. వారు కరెక్ట్గా ఎవరినైతే అడగగలగాలో వారు ఆయన అడిగారు. వాళ్ళ జీవితంలో కనివిరివిరిగా ఒక అద్భుతమైన కార్యం అనిపించారు. ఈ గుడ్డి వారిని గురించి రాయబడుతూ కళ్ళు లేని వారు మమ్మల్ని కరుణించని కేక వేసినట్టుగా చూస్తున్నాం. కరుణించని ఏం చేశారు? అది మన అవసరాలు ప్రభు దగ్గర కేక వేయాలి. కేక అనే మాట చూస్తే ప్రార్థన, అది దాని గుర్తు. అరవడం అంటే రచ్చేసుకోమని కాదు. మన ఇళ్ళు ఎక్కువ ఏముంటాయి? రచ్చలే ఉంటుంది. తెల్లారి మొదలుకొని సాయంకాలం వరకు కూడా రచ్చ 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 రచ్చే గుమ్మునే ఉండరు. ఏమవుతుంది? ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి ఏమవుతుంది? అదే గాలి వాని చినికే ఏమవుతుందంటే పెద్ద వర్షం అయిపోతుంది. అది మన జీవితంలో మనల్ని మనం ఆలోచించుకోవాలి. ఈ వాక్యాన్ని బట్టి మనం ఆలోచన చేసినప్పుడు కరుణించమని కేక వేస్తున్నట్టు విధానం చూస్తున్నాం. ఒక మానవుడు ఏ పరిస్థితిలో ఇటువంటి పరిస్థితుల్లో కరుణించమని అడుగుతారు అని బైబిల్లో కొన్ని ఆధార వాక్యాలను ఈ పూట దేవుడు కనికరాన్ని గురించినటువంటి విషయాలను మనం చూద్దాం. ఇక్కడ అంధులైన వారు దేవుని కనికరమును కోరారు. కరుణించయ్యా అన్నాడు. అంటే ఇప్పుడు ఎవరు కనికరం కావాలంటే మనుషులు కనికరం కావ అవసరంలా. ఎవరికి? ఎవరికంటే ఈ గుడ్డి వాళ్ళకి మనుషులు కనికరం కాదు, దేవుని కనికరం కావాలి. ఒక గుడ్డోళ్ళకే దేవుని కనికరం కావాలంటే మనం ఏమంటే కళ్ళు లేని కూడా కళ్ళు ఉండినటువంటి గుడ్డోళం. బైబిల్లో మనల్ని ఏం చేశాడు సైతాను? వారి మనోనేత్రాలకు గుడ్డితనము కలుగు చేశాడని రెండవ కొరింథీ నాలుగు నాలుగులో చదువుతాం.
ఈ లోకం మన గుడ్డితనం చేస్తుంది. ఏ కళ్ళు మీద కానరాలేదంటారు. కొంతమంది సంపాదిస్తే కళ్ళు కనిపించదు, కొంతమంది జీవితాలు ఎదిగితే కళ్ళు కనిపించవు. ఈ రోజుల్లో కళ్ళు ఉన్న కళ్ళు లేనట్టుగా బ్రతికేవారు ఉన్నారు. పైన కళ్ళు ఉన్నాయి కానీ అంతరంగంలో కళ్ళు మూయబడ్డాయి. హృదయం అనే నేత్రాలు వెలిగించబడాలి. ఆ హృదయం అనే నేత్రాలు మూయబడిన జీవితం ఉన్నాయి. దేవుడు హృదయం అనే నేత్రాలు తెరవాలి. అందుకే దేవుని వాక్యలో చూస్తున్నాం, వారు అంధులను దేవుడు అద్భుతం చేస్తాడు వారి జీవితాలు. కారణం దేవుని యొక్క కరుణ వారికి దొరికింది. ఎవరైతే దేవుని కరుణ కొరకై ఎదురు చూస్తారో, ఎవరైతే కరుణ కొరకై ఆయన దగ్గర ప్రాధేయపడతారో, కరుణ కొరకై ఎవరైతే ప్రార్థన చేస్తారో దేవుని కరుణను వారు పొందుతారు. ఈ రాత్రి వేళ నీకు దేవుని కరుణ కావాలంటే, దేవుని కనికరం కావాలంటే ప్రభు పాదాలే శరణ్యం. చాలా విషయాలు రాబడి కనికరాన్ని గురించి. దేవుడు కరుణించువాడు, కరుణించువాడు, యెహోవాయే కరుణించువాడు, చాలా పదాలు బైబిల్లో ఉన్నాయి. కానీ ఏ పరిస్థితుల్లో దేవుడు కనికరిస్తాడే? నిస్సహాయులుగా అంధులుగా ఉన్నప్పుడు దేవుడు కరుణ చూపిస్తాడు. ఆ తర్వాత మరొక వాక్యం చూద్దాం రండి. దైవ గ్రంథంలో కీర్తన గ్రంథం నలభై ఒకటవ అధ్యాయము నాలుగు వచనం, మొదటి నాలుగు వచనం చదవండి. కీర్తన నలభై ఒకటి మొదటి నాలుగు వచనాలు.
బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వాని తప్పించును.
ధన్యుడు
యెహోవా వానిని కాపాడి బ్రతికించును, భూమి మీద వాడు ధన్యుడగును.
భూమి మీద వాడు ధన్యుడవుతాడు.
వాని శత్రువులు ఈడ్చకు నీవు వాని అప్పగింపవు. రోగశయ్య మీద యెహోవా వాని ఆదరించును.
రోగశయ్య మీద యెహోవా వాని ఆదరించును, రోగము కలుగా నీవే వారిని స్వస్థపరచదు,
రోగము కలుగగా నీవే వాని స్వస్థపరచుము. యెహోవాని దృష్టి యెహోవాని దృష్టి ఎదుట నేను పాపము చేసి ఉన్నాను, నన్ను కరుణింపుము, నా ప్రాణము స్వస్థపరచుము.
నన్ను కరుణింపుము. చూడండి, ఇక్కడ గమనిస్తున్నాం, యెహోవా ఏం చేయమంటాడు? నన్ను కరుణించు. నా పాపాల వల్ల, నా దోషాల వల్ల, నా అవినీతి వల్ల నాకు అనారోగ్యం వచ్చింది, నన్ను కరుణించు. చేసిన తప్పుల ద్వారా ఏమొచ్చిందంటే రోగాలు వస్తాయి. ఆ రోగం కొంతమంది అంటారు, నిన్ను దేవుడు చూసుకుంటాడు, నీ కథ తేలుస్తాడు. మనం చెప్పాల్సిన పనిలా. భర్తను భార్య అనకూడదు, భార్యను భర్తను అనకూడదు. నీ కథ దేవుడు చూసుకుంటాడు బో అని అనకూడదు. ఎదుటి వాడికి ఒక భార్య కానీ భర్త కానీ తీర్పు తీర్చే అధికారం బైబిల్లో లేదు. నా గోష్ట నీకు తగలుతుంది బో అంటారు, మనం అనకూడదు. భర్త బాగుంటే మనం బాగుంటాం, మనం బాగుంటే భార్య బాగుంటుంది అనే భావంతో పోతే బాధ లేదు. అలా కాకుంటే నా దారి నాది, నీ దారి నీదంటే ఇంకంతే, ఎవరికెవరో యమునో తీరే. కుటుంబాన్ని కట్టుకోవడానికి చూడాలి కానీ పిరికి వేసుకొని చూసుకోకూడదు. ఈరోజు చెప్పిన మాటలు ఏం చేస్తారు కుటుంబాలు?
పెరికేస్తారు.
నష్టపోయేది ఎవరో?
మనమే.
ముళ్ళు చాకు మీద పడిన ఆకు వచ్చి ముళ్ళు మీద చినిగేది ఆకు. పురుషుడు ముళ్ళు ముళ్ళు లాంటి వాడిని గర్వపడతాడు. ఆలోచన చేయి. దేవుని వాక్యంలో రాయబడిన మాట, ఎవరి పాపం వారిని పట్టుకుంటుంది కాబట్టి వాడు అనుభవిస్తాడు. మనం తీర్పు తీర్చాల్సిన అవసరం లేదు. భార్యకు తీర్పు నువ్వు తీర్చాల్సిన అవసరం లేదు, భర్తకు నువ్వు తీర్పు తీర్చాల్సిన అవసరమే లేదు. యెహోవా ఈరే, ఆయన చూసుకుంటాడు, నిన్ను చూసుకుంటాడు బో దేవుడు అంటావు. ఎవరినా? భర్తను అంటున్నావు. ఏమైనా జరిగా నీ బతికేమవ్వాలి? ఏమైనా నాకు ఇంకోటి చూసుకుంటానంటావా? బెదిరిస్తావా? ఇట తయారవుతుంది కుటుంబాలు. ఇది ఎంత మాత్రం న్యాయం? కావంటే ప్రార్థించాలి, సరి చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ప్రభు దగ్గర ప్రభు ఆ మనసు మార్చు ప్రభు అని ప్రార్థన చేయాలి, ప్రశ్నించకూడదు. ఈరోజు గందరగోళాల ద్వారా కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. వారు చేసినట్టు పాపాల ద్వారా, రోగాల ద్వారా వాళ్ళ జీవితాలు అనారోగ్యం పాలవుతుంది. తాగద్రా, తినద్రా, చెయ్యద్రా, పాపం అనుభవి తిన్నాడు, తాగాడు, అనుభవించాడు, రోగం వస్తుంది. దావీదు భక్తుడు తన కీర్తనలు రాస్తాడు, అయ్యా నేను పాపం చేశాను కాబట్టి నేను రోగగ్రస్తుడిగా పడిపోయాను నాయనా, నన్ను కరుణించు. అంటే ఒకటి, ఇప్పుడు మనం చదువుకునేటిది, అంధత్వంలో ఉన్నప్పుడు దేవుడు కనికరించాడు. నెంబర్ టూ, ఇప్పుడు మనం చదువుకున్న ప్రకారం అస్వస్థతలో ఉన్నప్పుడు దేవుడు కరుణ చూపాడు. స్వస్థత లేదు. అస్వస్థత అంటే అర్థం ఏమంటే, అంటే శరీర స్వస్థత లేనివాడు, ఆరోగ్యము లేనివాడు, ఏమండి ఆనందము లేనివాడు. అతని జీవితం ఏముందో తెలుసా? అస్వస్థత ఉన్నది. బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం, రోగముతో ఉన్నప్పుడు మరణకరమైన రోగం వస్తే హిజ్కియా ఏమండి ప్రార్థన చేసినప్పుడు పదహైదు సంవత్సరాల ఆయుష్కాలం ఇచ్చాడు. ప్రభు పాదాల దగ్గర ఒప్పుకొని ప్రార్థన చేశాడు. నేను ఎంతటి యథార్థవంతుడునో కృపతో జ్ఞాపకం చేసుకుని కన్నీళ్లు విడిచి యెహోవాకు ప్రార్థింపగా యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం నాలుగు ఐదు వచనాలు రాయబడుతుంది. కన్నీళ్లు విడిచి ప్రార్థన చేశాడు. ఒక రాజే దేవుని తట్టు తిరిగి ప్రార్థన చేశాడు, అయ్యా నన్ను కరుణించయ్యా అని. నేను రోగంలో ఉన్నానయ్యా, నేను పడిపోయే స్థితిలో ఉన్నాయా, నేను చనిపోయే స్థితిలో ఉన్నాను ప్రభువా, నాకు ఆయుష్కాలం అనుగ్రహిస్తావా, నా రాజ్యం, నా కుటుంబం, నా బిడ్డలు ఏమవుతారు? ఇది వారి ఆవేదన. అస్వస్థతలో ఉన్నప్పుడు దేవుని కనికరము, కరుణ మనకు వస్తుంది. మనము చూస్తూ ఉన్నాం. అంధత్వంలో ఉన్నప్పుడు దేవుని కనికరం వస్తుంది. నెంబర్ టూ, అస్వస్థతలో ఉన్నప్పుడు దేవుని కనికరం వస్తుంది. నెంబర్ త్రీ, కీర్తన గ్రంథం యాభై ఆరవ కీర్తన మొదటి చరణం. కీర్తన యాభై ఆరు మొదటి చరణం.
దేవా, నన్ను కరుణింపుము, మనుషులు నన్ను మృంగవలెనని ఉన్నారు.
నన్ను కరుణింపు.
దినమెల్లా వారు పోరాడుచు నన్ను బాధించుచున్నారు.
పోరాడుచు నన్ను బాధిస్తున్నారు.
అనేకులు గర్వించి నాతో పోరాడుచున్నారు.
అనేకులు నన్ను గర్వించి నాతో ఏం చేస్తున్నారు? పోరాడుచూ ఉన్నారు. చదువు నాయన.
దినమెల్లా నా కొరకు పొంచి ఉన్నవారు నన్ను మృంగవలెనని ఉన్నారు.
అది నన్ను మృంగవలి ఉన్నారు. దేవా నన్ను కరుణించయ్యా, మనుషులు నన్ను మింగేమనుకుంటున్నారు, మింగడం అంటే ఇంకా నన్ను చంపేమనుకుంటున్నారు. ఇప్పుడు నేను ఏ స్థితిలో ఉన్నానో తెలుసా అయ్యా? నేను ఏ స్థితిలో ఉన్నానో తెలుసా ప్రభువా? నేను అపాయములో ఉన్నానయ్యా, అంధత్వంలో ఉన్నాను, అస్వస్థతలో ఉన్నాను, అపాయములో ఉన్నాను. నేను మనం ఏ స్థితిలో ఉన్నానో తెలుసండి? విజయవాడకు అపాయం వచ్చింది. ఏ ప్రా ఏ అపాయం? ప్రాణాపాయమే. జలకోపము ద్వారా ఇళ్ళు, కుటుంబాలు అసలు కొంతమంది కొట్టుకుని కళ్ళ ముందే తన కుటుంబం కొట్టుకోబోతే కూడా కాపాడలేకపోతున్నారండి. అపాయములలో ఈరోజు మన జీవితం ఏ రూపంలో వస్తుందో మనకు తెలియదు. అది రోగ రూపంలో వస్తుందో, అది లేకపోతే ప్రయాణ రూపాలు పోయినప్పుడు యాక్సిడెంట్ రూపంలో వస్తుందో, లేకపోతే అనుకోని ప్రమాదాలు శత్రువుల మీద దాడి వల్ల మనం అలాగ అవుతామో అపాయం మనకు తెలియదు. కానీ ప్రభువును ఆశ్రయిస్తే ఈరోజు మనకంటూ ఒక వేటవాడు వేటగాడు ఉన్నాడు. పాట పాడు కదా, వేటగాని ఊరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు, బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయం ఇచ్చావు కదా. అపాయములో నుండి మన జీవితాల్లో ఆయన కాపాడాడు. వేటగాడు ఎవడో తెలుసా? ఈ లోకపు అధికారి అంటే సాతానుడు మన మీద వేట వేస్తున్నాడు, గాయాలు వేస్తున్నాడు. వాడు వేటగాడు గింజలు వేస్తున్నాడు. ఈ గింజలకు మనం ఏమైనా లోబడిపోయి వాడి వలలో పడిపోతున్నాం. నెట్ అనే వల, ఇంటర్నెట్ అనే వల్ల, ఈ ఫోన్ల వల్ల ఎంత రచ్చ జరుగుతుంది తెలుసు ఇళ్ళల్లో? చిన్న రచ్చలు కాదు, ఫోనే పెద్ద రచ్చ అయిపోయింది ఇంట్లో ఇప్పుడు. నువ్వు అట్ట మాట్లాడుతున్నావే, నువ్వు ఇట్ట మాట్లాడుతున్నావే, నువ్వు అట్ట మాట్లాడతావే, ఏం చేయాలి? ఏమి చేయాలి? ఇంకా మాట్లాడకపోయినా కష్టమే, మాట్లాడినా కష్టమే. ఈ రోజులో ఈ నెట్ అనే ప్రపంచ మాయలో చాలా కుటుంబాలు చీలిపోతున్నాయి. వాళ్ళకు వాళ్ళే ఊహించుకుంటున్నారు, వాళ్ళకు వాళ్ళే అనుకుంటున్నారు. తమ బలం, తన శక్తిని, వాళ్ళ భక్తిని వాళ్ళకి నమ్మకం లేదు. అది మెయిన్ రీజన్. నీ భర్త మీద నీకు నమ్మకం ఉంటే నీ ప్రార్థనని రక్షిస్తుంది. అది నీలో అనుమానం ఉంటే నీ కుటుంబానికి క్షేమం కలగదు. అది వాస్తవమైన సత్యం. అది నమ్మిక మాత్రం ఉంచమని బైబిల్ చెప్పింది. ఏముండాలంట? నమ్మకం ఉండాలి.
యేసు ప్రభుని ఎట్ట నమ్మావు? నమ్మావు కాబట్టి బాగు చేస్తాడు నమ్మావు. నువ్వు నమ్మకం లేకుండా నీ ప్రయాణం కష్టం. బస్సు ఎక్కినా నమ్ముతున్నావు, ఎవరినా? ముసలోడైనా నమ్ముతున్నావు ఆ డ్రైవర్ని చూసి, కానీ క్షేమంగా వెళ్తున్నావు. ట్రైను నమ్ముతున్నావు, ఫ్లైట్ నమ్మి వెళ్తున్నావు. కుటుంబం కూడా ఏం చేయాలి అమ్మా? నువ్వు ప్రార్థన చేయి, దేవుడే కార్యం చేస్తాడు. ఈరోజు అపాయమనే స్థితిలో సెల్ ఫోన్ మాయలో లోకం సాతాను కుటుంబాలను విచ్ఛిన్నం చేసి చెడగొట్టేస్తున్నాడు. వాడు చెడిపోతే వాడు ఆనందిస్తున్నాడు. అప్పుడు నీ కుటుంబం ఏమవుతుంది? కుక్కలని చెప్పి నిస్త్రాకు అయిపోతుంది. ఆలోచన చేయి. ఈరోజు చాలామంది యూట్యూబ్లో వింటున్న వారి కొరకే నేను ఈ విషయాలు చెప్తున్నాను. నన్ను చాలామంది అడిగారు ఈ విషయాలన్నీ కూడా, అందుకే నేను ఓపెన్గా మాట్లాడుతున్నాను. కుటుంబాన్ని గురించి ఎందుకు మాట్లాడవా అని అడిగారు కొంతమంది నన్ను, అందుకు అడుగుతున్నా నేను. ఈరోజు కుటుంబాలు ఏమి లేదంటే అనుమాన ప్రేమలు ఎక్కువైపోయినాయి. ప్రేమ లేదు కూడా ఏముందా? ప్రేమ ఉంది కానీ అనుమానం ఉంది. అనుమాన ప్రేమలతో కుటుంబాలు సాగవు. ఉంటే ప్రేమన ఉండు, లేదా అనుమానం ఉండు. బైబిల్ అంటే అట్ట వెచ్చగానే వద్దు, నువ్వు వెచ్చగా వద్దు, ఏదైనా ఒక విధంగా ఉండి నేర్చుకో. ఈరోజు కుటుంబ జీవిత పరిస్థితుల్లో మారిపోయిన జీవితం అయిపోతుంది. సైతాను ఏం చేస్తాడు అంటే అటువంటి విధంగా అపాయాలు, ఉరులు, ఉచ్చులు పన్ని రకరకాలు చేస్తున్నాడు. ఈ లోక ఆశలని, ఈ లోక కోరికలని, ఈ లోక సరదాలని, ఈ లోక భోగాలని, దేవునికి దూరం వెళ్ళిపోయి ప్రార్థనలు ఉండకుండా, బైబిల్ చదవకుండా, సావాసులతో ఉండకుండా, భక్తి పరులతో ఉండకుండా, మందిరములో ఉండకుండా, ప్రార్థన చేసుకోకుండా సాతాను బంధకాలు ఈనాడు ఉచ్చులు చాలామంది తయారైపోయినారు. వీటన్నిటి విషయాలు మనం జాగ్రత్త కలిగి ఉండాలి, జాగ్రత్త కలిగి ఉండాలి. అపాయములో ఉన్నప్పుడు దేవుని కనికరం మనకు అవసరం. అంధత్వం ఉన్నప్పుడు దేవుని కనికరం కావాలి. అస్వస్థతలో ఉన్నప్పుడు దేవుని కనికరం కావాలి. మూడు చెప్పాలి, అపాయములో ఉన్నప్పుడు దేవుని కనికరం కావాలి. నెంబర్ ఫోర్, కీర్తన గ్రంథం అరవై తొమ్మిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం చదువుకుందాం. అరవై తొమ్మిది ఇరవై.
నేను బాధపడిన వాడైన వ్యాకులపడుచున్నాను. దేవా, నీ రక్షణ నన్ను ఉద్ధరించునుగాక. కీర్తనలతో నేను దేవుని నామమును స్తుతించెదను, కృతజ్ఞతాస్తుతులతో నేను ఆయన ఘనపరచెదను. ఎ- ఎద్దు కంటెను కొమ్ములను డెక్కలను గల కోడి కంటెను.
ఇరవై వచ్చిన ఇరవై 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 అరవై తొమ్మిది ఇరవై చదువు.
ఇరవై తొమ్మిది.
నిందకు నా హృదయము బద్దలాయను, నేను బహుగా కృషించి ఉన్నాను, కరుణించు వారి కొరకు కనిపెట్టుకుంటేనే కానీ ఎవరినో లేకపోయాను.
బద్దలాయెను. నేను బహుగా కృషించుచున్నాను. కరుణించి వారి కొరకు కనిపెట్టుకొందు గాని ఎవరునూ లేకపోయి.
ఇక్కడ మనం గమనం చేస్తే నిందకు నా హృదయము బద్దలాయనంటే అర్థమేమి? ఆవేదనలో ఉంది, పగిలిన గుండె. చాలామంది చనిపోతే లబ్బ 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 గుండె కొట్టుకుని ఏం చేస్తున్నారు? ఏడుస్తున్నారు. ఆవేదన.
మా అమ్మ ఏడవని అమ్మ ఏడవని ఏడవని, ఆమె భారం అంతా దిగేదాకా ఏడవని. ఉన్నప్పుడు విలువ తెలీదు. ఏమైంది తెలీదు? ఉన్నప్పుడు విలువ తెలీదు. పోయిన తర్వాత ఆమె బాధ అంతా కక్కున్నప్పుడు సంగతులు చూస్తున్నాయి. ఎందుకంటే కుటుంబ జీవితం చాలా చాలా శ్రేష్టమైంది. మరి ముఖ్యంగా క్రైస్తవ కుటుంబం ఎట్టుండాలి? బలమైన ఒక మంచి వృక్షం వలె ఉండాలి, ఫలభరితమైనటువంటి వృక్షంగా ఉండాలి, పక్షులకు నేల నీడనిచ్చే వృక్షంగా ఉండాలి. నన్ను అన్నారు, ఏమయ్యా మీ ఇల్లు ఏమైనా ఒక అతిథి గృహమా, లేకపోతే ఒక దేవాలయమా, లేకపోతే ఇంకోట ఆశ్రయపురమా అని రకరకాలు అడుగుతూ ఉంటారు. మీరు ఏమనుకుంటే అదే అని చెప్పాను నేను. ఏమండి, దేవుని పిల్లలకు మన కుటుంబాలు ఏమేమి ఉండాలి? ఆశ్రయమే ఉండాలి. అది దేవుని యొక్క దీవెన. మన ఇంటికి వస్తే సనుక్కునేది కొనుక్కునేది ఉండకూడదు. బా ఎప్పుడు అట్లా ఉండకూడదు. మన మొక్కలో ఏముండాలి తెలిసిన? చిరునవ్వు ఉండాలి. నీ దగ్గరికి రావాలంటే ఏముండాలి తెలిసిన? స్మైలీ. ఓ ఆమె పేరు స్మైలీ అని పెట్టారు. ఆమె పేరే స్మైలీ. ఎందుకంటే ఎప్పుడు చూసినా నవ్వుతూ ఉంటుంది ఆమె. అమ్మా నీ పేరు స్మైలీ అన్నారు. అంటే మన కుటుంబ జీవితాల్లో ఎప్పుడు ఆవేదన కూడదు, కానీ ఆనందం ఉండడానికి మనమే క్రియేట్ చేయాలి. ఆనందాలకు నోచుకునే ధనాలు పోయి ఏమి ఏర్పడుతున్నాయి కుటుంబాల్లో? ఆవేదనలు ఏర్పడుతున్నాయి. అందుకే ప్రభువా నీ కనికరం కావాలి నాయన. సాతాను ఉరిలో చెక్కబడకుండా ప్రభువా ఆవేదన కలిగిన జీవితాలతో మానవులు ఉన్నారు. కొన్ని చెప్పుకునేటివి ఉన్నాయి, కొన్ని చెప్ప ఉన్నాయి. ఏమండి, ఇప్పుడు నా నా విషయానికి వస్తే నేను ఎంత బరువు మోస్తున్నానో ఎవరికి తెలుసా? ఇంటి యజమానుడు అన్నీ నేను చేస్తున్నా కాబట్టి నాకు తెలుస్తున్న బాధ, ఆ కష్టం, ఆ కన్నీళ్ళ వేదన. ఏమండి, ఇంట్లో బాధ్యత లేని వాళ్ళు ఎట్లా ఉంటారు? ఏమైనా మాట్లాడతారు. బాధ్యత కలిగి భారం కలిగి అది మోస్తే ఆ కష్టము, ఆ నష్టము, ఆ బాధ, ఆ వేదన అర్థమవుతుంది. ఒక పక్క సంఘ బాధ ఉంటుంది, ఒక పక్క కుటుంబ బాధ ఉంటుంది. ఈ రెండింటిని బాధ కాదు, మూడవది ఉపాధ్యాయ బాధ ఉంది. ఈ మూడింటి సమపాలుగా భరించాలంటే మనిషికి నవ్వు రావాలిగా. అంటే ఒక దైవ సేవకుడు ఎప్పుడు చిరునవ్వుతో ఆనందిస్తూ ఉంటాడు. హృదయంలో బాధ దుఃఖాన్ని కూడా ఉన్నప్పుడు కూడా వదిలేసి ఆనందంగా ఉంటాడు, సరదాగా ఉంటాడు. ఎందుకో తెలుసా? ఎదుటి వాడిని చూసి నేర్చుకుంటారు. ఏమని? ఆ సేవకుడు ఎప్పుడు నవ్వుతూ ఉంటాడు. అబ్బా ఎంత బాధ ఉంది ఎవడికి తెలుసు, ఎంత దుఃఖం ఉంది ఎవడికి తెలుసు, ఎంత వేదన ఎవరికి ఉందో తెలుసు. అర్థం చేసుకోవాలి. దేవుని సేవకులు ఎవరన్నా అడిగితే ఏమన్నా ఎంత బాగున్నావు, ఒక సేవకుడు నేను అడిగాను నేను, ఏమన్నా ఎంత ఆనందంగా ఉన్నామంటే దేవుడు పిలిచాడయ్యా, ఆయన సేవకు సమర్పించుకున్నాను, ఉద్యోగాన్ని వదులుకున్నా నేను, ప్రభు నన్ను పోషిస్తున్నాడు, నాకున్న దాంట్లో తృప్తిగా ఉంటాలే, నాకు చాలది.
అటువంటి ఆయన ఈరోజు క్షేమంగా ఉన్నాడు. కొంతమంది జీవితాలు ఉద్యోగం సంపాదించుకొని వారి జీవితంలో రోగాల పాలు, నెమ్మది లేకుండా, సంతోషం లేకుండా, సమాధానం లేకుండా ఏడుస్తున్నారు. వాళ్ళ కొరకు ప్రార్థిస్తున్నారు. ఇప్పుడు నేను అర్థం చేసుకోండి, మన జీవితాలలో ఆవేదనలకు కారణం ఏంటంటే ఆయన కరుణ పొందలేకపోతున్నాం, ఆయన కరుణను మనము కాలదన్నుతున్నాం, ఆయన కరుణకు మనం దూరం అవుతున్నాం. కాబట్టి దైవ గ్రంథంలో ఆవేదనతో ఉన్నటువంటి స్థితిలో దేవుని కరుణ మనకు వస్తుంది. మత్తయి సువార్త ఇరవై పదహైదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చదువుదాం. త్వర త్వరగా చదవండి, రెండు వచనాలు ఉన్నాయి, మనం ముగిద్దాం.
యేసు అక్కడి నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతముల నుండి కనాను స్త్రీ, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నాకు నా కుమార్తె దయ్యము బట్టి.
బయలుదేరి వెళ్ళగా కనాను ఒక స్త్రీ వచ్చింది. దావీదు కుమారుడా నన్ను కరుణింపము, నా కుమార్తె దయ్యం బట్టి బహుబాధపడుచునని కేకలు వేసను. కరుణించుమని కేకలు. ఇక్కడ గమనించగలిగితే అపవిత్రతలో ఉన్నప్పుడు దేవుని కనికరం ఒకటి, అంధత్వంలో ఉన్నప్పుడు నెంబర్ టూ, అస్వస్థతలో ఉన్నప్పుడు మూడు, ఆపదలో ఉన్నప్పుడు నెంబర్ ఫోర్, ఆవేదనలో ఉన్నప్పుడు నెంబర్ ఫైవ్, అపవిత్రతలో ఉన్నప్పుడు. అపవిత్రాత్మలు పట్టినప్పుడు ఆ తల్లి ఆక్రందన దేవుని కొరక దగ్గరకు వచ్చింది. అమ్మా, ఈరోజు నువ్వు అపవిత్రతలో అపవిత్రాత్మలు పట్టి ఉందా? అయితే దేవుని కనికరం కొరకే నువ్వు రావాలి. ఆ తల్లి అక్కడికి వచ్చింది. నిన్ను పట్టకుండా అవి నీ నుంచి దూరం పోవాలంటే దేవుని కరుణతో నువ్వు నింపబడి దేవునితో బ్రతకాలి. అది ముఖ్యమేడ. అప్పుడు నీకేది నీ దరికి రావు. దేవుడు మన పక్షాన ఉన్నప్పుడు ఆయన మనను మన దగ్గరికి ఏ రాకుండా కాపాడతాడు. నిన్ను రక్షించడానికి పరలోకానికి వచ్చి భూలోకానికి వచ్చి రక్తం కార్చి ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచాడు. నమ్మితే పరలోక రాజ్యం నిన్ను కరుణించడానికి లోకానికి వచ్చాడు. నమ్ముతావా? లేకపోతే అగ్నిగుండం.